ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అన్నయ్య చిరంజీవి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసిన మెగా అభిమానులకి, మన జనసేన కార్యకర్తలకి, వీర మహిళలకి, అలాగే మన నాయకులు శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. ప్రతి సంవత్సరం దసరా జరుపుకుంటాం, దివాళీ జరుపుకుంటాం, వినాయక చవితి జరుపుకుంటాం, హనుమాన్ జయంతి జరుపుకుంటాం. ఎంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటామో అలాగే చిరంజీవి గారి పుట్టినరోజు కూడా అలాగే భక్తి శ్రద్ధలతో ఆర్గనైజ్ చేస్తున్న స్వామినాయుడు గారికి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. అంటే చిరంజీవి గారి గురించి మాట్లాడడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక వన్ మంత్ నుంచే అభిమానులందరూ రక్తదాన శిబిరాలు, అందరికీ ఫండ్స్ డొనేట్ చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ చేయడం అనేది అసలు ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. ఆయన ఎంతమందిని ఇన్స్పైర్ చేశారంటే తన అభిమానుల్ని సేవా మార్గంలోకి నడిపించడం అనేది చిరంజీవి గారికి మాత్రమే సొంతం. ఎందుకంటే ఈ మధ్య నేను చూశాను, సూర్య గారు, not only అభిమానులు, తమిళ్ హీరో సూర్య గారు చిరంజీవి గారి స్ఫూర్తితో చాలామందిని చదివించి డాక్టర్లుగా తీర్చిదిద్దారు. ఆయన ఇంటర్వ్యూలో ప్రత్యేకంగా ఆయన స్ఫూర్తి ఎవరంటే మన మెగాస్టార్ చిరంజీవి గారి గురించి చెప్పారు. సో అంటే ఆయన గురించి ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఒక ఆకాశం. ఆయన నిచ్చెనేసుకొని ఆయన ఇంకా సాధించడానికి కానీ, ఆయన అధిరోహించడానికి కానీ ఇంకా ఏం శిఖరాలు లేవు. ఆయన ఆల్రెడీ ఆ పొజిషన్లో ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా, అంటే సినిమా రంగంలో అతీతంగా ఆయన ఒక ఆ స్టేజ్లో ఉన్నారు. కాబట్టి ఆయన కొత్తగా ఎన్ని సినిమాలు తీసినా అది కేవలం మనని మన అభిమానుల కోసం మాత్రమే అది తీస్తున్నారు. ఎందుకంటే హిట్ ఫ్లాప్లు సంబంధం లేదు. ఆయన సినిమాలు ఆయన ఆయన ఎన్ని డెకేడ్స్గా చూసాం. ఇప్పుడు చూస్తుంటే నాకు almost nineties, two thousand two thousand ఇప్పటి వరకు ఆ ముప్పై సంవత్సరాల జర్నీ కళ్ళ ముందు కనిపించింది. ఆ డ్యాన్సెస్ ఒక ట్రాన్స్లోకి వెళ్ళాము.
ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. సీఎం పక్కన కూర్చున్నా, పిఎం పక్కన కూర్చున్నా ఆయన ఉంటే ఆ నిండుతనమే వేరేలా ఉంటుంది. అంతకు మించి ఇంకా నేను చెప్పలేను. ఎందుకంటే ఏదైనా సభ జరుగుతుంటే అది సీఎం గారి ప్రోగ్రామ్ అయినా పిఎం గారి ప్రోగ్రామ్ అయినా సరే ఆయన కూర్చుంటే అది ఆహ్లాదకరంగా ఉంటుంది, ఒక నిండుతనంగా ఉంటుంది, ముఖ్యంగా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అది that is మన అన్నయ్య చిరంజీవి గారు. అండ్ <laughs> ఎస్, ఇప్పుడే వచ్చేటప్పుడు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారికి బర్త్డే విషెస్ తెలియజేస్తూ ఒక లేఖ రాశారు. ఆ లేఖ వింటే నాకు ఏదో తెలియని ఒక ఉద్వేగంగా అనిపించింది. ఎందుకంటే అన్నయ్య చిరంజీవి గారి గురించి ఆయన రాసిన మాటలు రెండు మూడు చెప్తాను. తనతో తనకు తమ్ముడుగా పుట్టడం అదృష్టంగా భావిస్తూ తన కష్ట సుఖాలని డైరెక్ట్గా చూసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. విజయం వచ్చినా అపజయం వచ్చినా విజయానికి పొంగిపోలేదు, అపజయానికి కృంగిపోలేదు. అంటే ఒక స్థిత ప్రజ్ఞతతో ఉన్న వ్యక్తి అన్నయ్య చిరంజీవి గారు అని ఆయన రాస్తుంటే నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఆయన ఆయన వేసిన బాటలోనే మన జనసేనాని ఈరోజు ఒక డిప్యూటీ సీఎంగా అందరికీ సేవలు అందిస్తున్నారు. అలాగే ఎస్ మన ఓజీ, మీకు మీకు నేను ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అనిపించింది, చాలామంది కళ్యాణ్ గారు ఫం ఎదురుగా ఓజీ ఓజీ అని హరిహర వీరమల్లు అనడం. మీకు ఒక మాట చెప్తాను, ఒక మాట, జస్ట్ ఒక మాట. మీరు పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఆయన ఇన్బిల్ట్, ఆయనలో ఒక వంద మంది ఓజీలు ఉంటారు. That is that is Pawan Kalyan గారు. ఎందుకంటే చాలా దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా నాకు అనిపించింది, రీల్లో కంటే రియల్గా ఆయనలో ఒక వంద మంది ఓజీలు, వెయ్యి మంది హరిహర వీరమల్లులు ఉంటారు. That is power star Pawan Kalyan గారు. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ముఖ్యంగా స్వామినాయుడు గారికి. అంటే స్వామినాయుడు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. అన్న శ్రీనన్న చెప్పినట్టు, బొలిశెట్టి శ్రీనన్న చెప్పినట్టు, ఒక హనుమంతుల్లాగా చిరంజీవి గారికి ఒక గొప్ప వరం స్వామినాయుడు గారు. నాకు అది అది మాత్రం అర్థమైంది. ఎందుకంటే ఇంతమంది అభిమానుల్ని ఒక తాటి మీద నడిపిస్తూ ఆయన కోసం వెన్నంటి ఉండి ఆయన జీవితం సాక్రిఫైస్ చేసిన వ్యక్తి స్వామినాయుడు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు. ప్రతి ఒక్కరికి మెగా ఫ్యామిలీ, మెగా అభిమానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ thank you, thank you so much. And ముఖ్యంగా ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళలకి సత్కరించడం అనేది నిజంగా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అది అది విన్న తర్వాత నాకు ఆ, మా వీర మహిళలు సత్కారం జరుగుతుంది అనేది నాకు నిజంగా చూడాలని ముచ్చటేస్తుంది. ఎందుకంటే నాకంటే ముందు నుంచి ఉండొచ్చు, బట్ వాళ్ళ కష్టము, వాళ్ళు వాళ్ళు ఎలాంటి కష్టాలు పడుతూ ఉంటారంటే జనసేనాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వీర మహిళలు ముఖ్యంగా ధన్యవాదాలమ్మా. ఆ, మీ పాత్ర మాకు మరవలేంది. ఎందుకంటే మిమ్మల్ని వీర మహిళలు అనాలని ఎందుకు అనిపించింది అంటే పవన్ కళ్యాణ్ గారికి నిజంగా మీరు ఆయన స్ఫూర్తితో ఎన్నో, అంటే ఫస్ట్ టైం మహిళలకి ఆయన ఇచ్చే గౌరవం కానీ, ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ ఈ Politics లో ఎవరు ఇవ్వలేదు. అండ్ thank you, ఆయన తరపున కూడా మీకు ఆ, ఆ, అభినందన తెలియజేస్తున్నాను. Thank you so much, thank you.
Thank you Sagar గారు, thank you so much. Nagendra గారిని ఒక మాట మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము క్విక్గా. Thank you.
ముందుగా.